ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సాయి భక్తులు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది మరికొందరు సాయి భక్తులకు షేర్ అవుతుంది. అలానే సాయిబాబా మీద విశ్వాసం ఉంటే ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అనేక మానసిక సమస్యలతో బాధపడే వారికి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju. Phone number 9989113230. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, నరదృష్టి, నరఘోష, అప్పుల సమస్యలు, అలాగే స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు గురువుగారు కేవలం 11 రోజుల్లోనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఫోన్లోనే ఫోటో చూసి స్వయంగా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. అలాగే నా జీవితంలో, మా బంధువుల జీవితంలో కూడా ఎంతోమందికి ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపించి ఎన్నో కుటుంబాలకు ఆదర్శంగా నిలిచారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. రోజు సాయి సందేశం ద్వారా బాబా గారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, బిడ్డ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ సమయం గనక దాటిపోతే మరలా నీకు ఈ అదృష్టం దక్కదు. ఈ వీడియో విన్న 24 గంటల్లోపే నీకు ఒక శుభవార్త అనేది తప్పకుండా చెవిని పడుతుంది అని చెప్పి బాబా గారైతే మనకి ఏదో ఒక తెలియని సందేశాన్ని అందించబోతున్నారండి. బాబా గారు మనకు ఏ సందేశం అందించినా కూడా అది మన జీవితంలో గతంలో జరిగి అయినా ఉంటుంది, లేకపోతే భవిష్యత్తులో జరగడానికి సూచనగా అయినా ఉంటుంది. బాబా గారి మీద విశ్వాసంతో ఈ సందేశాన్ని పూర్తిగా వింటారు అనుకుంటున్నాను. తల్లి, ఇప్పటికే ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నావు తల్లి. చిన్న వయస్సులోనే తట్టుకోలేని సమస్యలను దాటుకుంటూ వచ్చావు. నీ జీవితంలో ఎదురైనటువంటి సమస్యలు, ఇబ్బందుల వల్ల ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు కదా తల్లి. పరిస్థితులు నీకు ఎంతో తెలివిని కూడా నేర్పాయి. ఎంత అమాయకుడైనా సరే బాబా తన బిడ్డలను, తన భక్తులను ఎప్పుడూ కూడా శిక్షించైనా సరే తన బిడ్డలను మంచి నేర్పరివంతులుగా చక్కదిద్దుకుంటాడు.
బిడ్డ, ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డాను అని చెప్పి బాధపడిపోతూ ఒక్కొక్కసారి ఒక్కొక్క క్షణంలో అవన్నీ గుర్తు చేసుకుని కుమిలిపోతున్నావు. నువ్వు అన్ని ఇబ్బందులు పడడం వల్లే నీ మీద నీకు ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నీ జీవితంలో అన్నీ కూడా తట్టుకొని ఆ ఇబ్బందులు వచ్చినా సరే జీవితంలో సంతోషంగా హాయిగా ముందుకు వెళ్ళగలుగుతున్నావు. దానికి నాకు చాలా సంతోషంగా గర్వంగా ఉంది తల్లి. ఎందుకంటే ఈ సాయి బిడ్డ ధైర్యంగా ఎవ్వరి మీద ఆధారపడకుండా ముందడుగు వేస్తుంటే ఈ తండ్రిని చూసి సంతోషిస్తాడే తప్ప నీలో ఆ సంతోషాన్ని చూసి నేను ఈరోజు నీకు ఒక శుభవార్తను తెలియచేయకపోతున్నాను తల్లి. తల్లి, నీ సమస్యలకు కారణాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో వివరంగా చెప్తాను విను. సమాజం ఎన్ని అనుకున్నా ఈరోజు నాకు నా బిడ్డలు, నా భర్త, నాకు ఇదే జీవితం అనుకొని ఒక మంచి నిర్ణయానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఎవరినైతే నువ్వు నమ్మకూడదు, అలాంటి వారిని నమ్మి మరలా తప్పు చేస్తావు అని చెప్పి ఒక్కసారి గుర్తు చేయడానికి నీకు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. అశ్రద్ధ చేయకు తల్లి, మరలా మాయలో పడిపోతావు. తల్లి, నీతో మంచిగా ఉంటూ వాళ్ళు తన అవసరాలను తీర్చుకోవడానికి, వాళ్ళ ఆనందాలను తీర్చుకోవడానికి నిన్ను నీ కుటుంబాన్ని ఒక బానిసలాగా వాడుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఎంతలో పెట్టాలో అంతలో పెట్టకుండా నువ్వు మరలా వారిని దగ్గరకు చేరదీస్తున్నావు. తల్లి, ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఎదుటివారు నీ మంచిని కోరుకుంటున్నప్పుడు నువ్వు వాళ్ళని మంచిని కోరుకో, తప్పులేదు. ఎదుటివారు నీ నష్టాన్ని, నీ నాశనాన్ని కోరుకుంటున్నప్పుడు నువ్వు వారి మంచిని కోరుకోవడంలో కూడా తప్పులేదు. తల్లి, మరలా మాయలో పడిపోవద్దు. గుడ్డిగా నమ్మి మరలా మోసపోవద్దు. నిన్ను మోసం చేసినా కానీ వాళ్ళ పట్ల నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండకుండా మరలా ప్రేమ చూపిస్తూ ఉంటున్నావు. జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంతలా హెచ్చరిస్తున్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎవరైతే నిన్ను ఒక ఆసరాగా వాడుకొని అవసరాలకు నిన్ను ఉపయోగించుకొని మరలా కూడా వారి యొక్క ఎదుటివారి ముందు నీ విలువ అనేది తగ్గిపోయింది. నీ నష్టాన్ని కోరుకునే వాళ్లకు నువ్వు విలువను ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి ఈ తండ్రి అయిన బాబాను నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను తల్లి. నా ప్రశ్నకు తప్పనిసరిగా సమాధానమివ్వు. ఈ బాబా నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి ఆలోచించు.
అలాగే వారి చుట్టుపక్కల వారి ఆలోచనలకు తగ్గట్టు ఉన్న మనుషులను ఏర్పాటు చేసుకొని నీ మీద రకరకాలుగా చెప్పుకొని నిన్ను అల్లరిపాలు చేశారు. తెలివిగా నిన్ను ఒంటరిదాన్ని చేసి ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మంచిగా వాళ్ళు సాయం చేస్తున్నట్టు నీ దగ్గరకు వచ్చి నటిస్తూ వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి నిన్ను ఆసరాగా వాడుకుంటున్నారు. అటువంటి వారి పట్ల నువ్వు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరమని చెప్పి మరి నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. తల్లి, ఇప్పటికైనా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవరిని ఇంతవరకు ఎంతలో పెట్టాలో అంతవరకే పెట్టు. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. మరలా మోసపోకుండా నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవడం ఒక తండ్రిగా నా బాధ్యత తల్లి. ఇదంతా కూడా ఒక తండ్రి తన బిడ్డకు తను చెప్పకపోతే ఎవరు చెప్తారు చెప్పు తల్లి. ఏదో పెద్ద పెద్ద చదువులు చదివి ఉత్తీర్ణులు అయినంత మాత్రాన వారికే తెలివితేటలు ఉన్నట్లు కాదు. ఒక జీవితాన్ని చదివిన వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి జీవితాన్ని నువ్వు చిన్న వయసులోనే చదివేశావు. ఎవరు ఎటువంటి వారు నీకు ఎప్పటికైనా అర్థమై ఉంటే నువ్వు నీలా ఉండటమే ఉత్తమం. నువ్వు మొహమాటానికి పోయి నీ యొక్క ఆత్మాభిమానం, గౌరవం ఏదైతే ఉంటుందో ఆ గౌరవాన్ని నువ్వు నీ చేతులారా పాడు చేసుకోవద్దు తల్లి. ఇక శుభవార్త విషయానికి వస్తే, ఇప్పటి వరకు నువ్వు పడిన ఇబ్బందులకు ప్రతి చిన్న విషయాన్ని కూడా భయపెడుతూ ఉన్నాను. మనస్సులో ఉన్న భయాన్ని తీసేసి నువ్వు సమాజంలోకి రావడం మొదలుపెట్టావంటే నీకు ఆత్మస్థైర్యం కూడా ఇంకా పెరిగిపోతుంది. నీ పని నువ్వు చేసుకుంటూ నీతి నిజాయితీతో ఉన్నావంటే సమాజంలో నీ విలువ అనేది దానంతట అదే వస్తుంది. నీ సంతోషం ఎక్కడ ఉందని గుర్తుంచుకో. నీ సంతోషం నీలోనే ఉంటుంది అని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో. ఆ సంతోషం కోసం నువ్వు తప్పుడు మార్గంలోకి వెళ్ళకుండా సరైన మార్గంలోకి వెళుతూ నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీకు పేరు ప్రతిష్టలు అన్నీ కూడా దానంతట అవే వస్తాయి. నీ సంతోషం ఎప్పుడూ కూడా తప్పుడు మార్గంలోకి వెళ్ళొద్దు తల్లి. దేనికోసమైతే నువ్వు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ గెలుపు అనేది నీకు అతి తొందరలోనే రాబోతుంది. ఈ బాబా మీద నమ్మకం ఉంచి నిశ్చింతగా ఎప్పుడూ కూడా సంతోషంగా చిరునవ్వుతో ఉండు తల్లి. అదే నీ తండ్రిగా నేను నీ నుంచి కోరుకునేది. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.